ఓకే. ఇంకా మీకు హీరోయిన్స్‌తో ఎవరితో అయినా వర్క్ చేయాలి అని ఉందా? ఎవరితో అయినా?
అందరితోనూ వర్క్ చేయాలంటుంది. బేసికలీ హీరోయిన్స్ కదా, చెప్పాను కదా, India's my country, all girls girl friends కాబట్టి ఆల్ గర్ల్ హీరోయిన్స్తో వర్క్ చేయాలని.
అంటే ఒక క్రష్ ఒక అలా ఏమన్నా ఉన్నారా ఇండస్ట్రీలో?
క్రష్ ఉంటారండి, అదే చెప్తున్నాను, పాసింగ్ క్లౌడ్స్ లాగా. ఇప్పుడు మన ఇప్పుడు శ్రీలీల ఉన్నారు, అలా ఉంటుంది అంతే తప్ప అబ్బా, అసలు డాన్స్ బాగా చేస్తారు, పర్ఫార్మెన్స్ వైజ్ చాలా బాగా చేస్తారు.
అవును.
సో అలా
అలా అనుకుంటారు అంతే.
అంతే, అంతకుమించి మనం ఏం చేయగలం? పోనీ మీరు ఏం చేయగలరు చెప్పండి? అంతే కదా,
అంతేలేండి. ఇంకా. అంటే ఒక కోరిక అంటూ ఉంటది కదా! అసలు ఈ హీరోతో వర్క్ చేయాలి, హీరోయిన్‌తో వర్క్ చేయాలి.
అంతే బాగా చేస్తారు. సేమ్ అదే శ్రీలీల గారితో అంటే వచ్చిన వాళ్ళ మంచి ఇప్పుడు చాలా
ఇప్పుడు మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరంటారు?
ప్రజెంట్ అయితే శ్రీలీల అండి.
శ్రీలీల గారా?
డాన్స్ బాగా చేస్తున్నారు, పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నారు, ఆల్వేస్ అంటే చేసే సినిమాలు కూడా మంచివి చేస్తున్నారు.
Okay. Hero, favourite hero?
Favourite hero అందరూ అండి, నేనంటే ఒక్కరని చెప్పం, మేము అందరూ ఇన్స్పైర్ అయ్యి వచ్చాం. ఇప్పుడు నేను చిరంజీవి గారు చాలా ఇష్టం, తమిళ సూర్య గారిని ఇన్స్పైర్గా ఫీల్ అవుతాం, పవన్ కళ్యాణ్ సార్, ప్రభాస్ అన్న, అందరూ అంటే ఒక్కొక్కరు ఒక్కోలా యాక్ట్ చేస్తారు.
హ్మ్.
మనం ఏదైనా నేర్చుకోవాలండి వాళ్ళ దగ్గర. మనం ఏదైనా ఇప్పుడు మనం సినిమా చూస్తున్నంతసేపు హీరో ప్లేస్లో ఆడియన్ మనమే ఊహించుకుంటాం, అరే కొట్టాలరా అది రా, అది రా. కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ ఇచ్చేది నిజంగా మా హీరోసే.
హ్మ్.
కాబట్టి ఆల్ హీరోస్ అంటే
చిరంజీవి గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు?
నిజంగా అంటే అంటే respected the megastar, one and only megastar అంతే. ఎందుకంటే ఇప్పుడు నేను ఎప్పుడూ జై చిరంజీవి సినిమా చేశాను, ఆయన దగ్గరికి నేను మొన్న కలవడానికి వెళ్ళినప్పుడు కూడా ఏది లేచి నుంచుని మాట్లాడే అంత అవసరం లేదు, అరే రారా కూర్చోరా అనొచ్చు, కూర్చో. ఇప్పుడు వెళ్ళి లేచి నుంచుని ఏ సూర్య ఎలా ఉన్నా, ఇంకేం చేస్తున్నావు అది మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
నిజంగా అంత మెగాస్టార్ అయ్యి ఉండి లేచి నుంచుని మాట్లాడితే మనకి ఏమనిపిస్తుంది, సార్ ప్లీజ్ సార్ ఆల్రెడీ కూర్చోండి సార్, ప్లీజ్ సార్ మీకు దండం పెడతాం సార్ అంటే మనకి టెన్షన్ ఉంటుంది.
<laughs> నిజంగానే. అదే టెన్షన్.
మనకు ముందు ఏమో సైకలాజికల్గా బ్లింక్ పడదు, అలా చూస్తూ మనం నిజంగా గ్రేట్ పర్సన్ అసలు.
<laughs> అవును. ఓకే. ప్రభాస్ గారి గురించి?
ప్రభాస్ చాలా సరదా మాట్లాడతాడు. అండ్ మొన్న నేను రాజాసాబ్ షూటింగ్ అప్పుడు కూడా వెళ్తే చెప్తా ఉండే అసలు మనం బాహుబలి తర్వాత చేయలేదు కదా డైలాగ్ మళ్ళీ అది ఇది అంటూ ఉంటారు. అవునన్నా మళ్ళీ చేయలేదు, ఈగర్లీ వెయిటింగ్ అన్న అంటే అప్పుడు అనుసారిని కలిసా వెళ్ళి, అనురాగ్ ఇప్పుడు ఫౌజీ జరుగుతుంది, ఆ ఫౌజీలో కూడా చెప్తాను సూర్య నువ్వు 100% చేయొద్దు కానీ మంచి క్యారెక్టర్ ఏదో ఒకటి చెప్తానని అనుసార్ చెప్పారు.
నెక్స్ట్ ప్రభాస్‌తో చూడొచ్చనమాట ఇంకో మూవీ.
అవును డెఫినెట్గా 100%.
ఓకే. రామ్ చరణ్ గారు?
అన్నతో చేయలేదు కానీ పర్సనల్గా కలిసా 2-3 టైమ్స్ నేను కలుస్తుంటా. చేయలేదు ఇక్కడ అంటే ఆ సిచ్యువేషన్ ఆ జోనర్ ఆఫ్లో రావాలి కదా క్యారెక్టర్స్ రాకుండా, డెఫినెట్గా వస్తే మాత్రం 100% చేస్తా.
ఎన్టీఆర్. సో, మూవీస్ చేసిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నారు. ఆ గ్యాప్ ఎందుకొచ్చిందండి?
గ్యాప్ తీసుకోలేదండి, గ్యాప్ వచ్చింది.
వచ్చింది. ఎందుకొచ్చిందసలు?
అంటే కొంచెం ప్రొడక్షన్స్ అయ్యి, అదే కలియుగ ప్రొడక్షన్స్ చూసుకోవడం వల్ల, ప్లస్ మామయ్య గారిది కొన్ని ప్రొడక్షన్స్, అదే బ్లఫ్ మాస్టర్, గాడ్సే సినిమా, ఆ రెండు ప్రొడక్షన్స్ అయ్యి కొంచెం చూసుకోవడం వల్ల నాకు కొంచెం గ్యాప్ వచ్చింది.
ప్రొడక్షన్‌లో బిజీ అయ్యి ఇలా యాక్టింగ్‌లో కొంచెం గ్యాప్ ఇచ్చారు.
అవునండి. లేదు, మళ్ళీ ఇప్పుడు ప్రొడక్షన్స్ అన్నీ పక్కన పెట్టి ఓన్లీ ఇప్పుడు only acting, I mean that.
మళ్ళీ ఏమన్నా ఛాన్స్ ఉంటదా ప్రొడక్షన్‌లోకెళ్ళేది?
అదే మనం మొయ్యలేమండి అదంతా. చెప్తున్నా కదండి, ప్రొడ్యూసర్గా రెస్పాన్సిబిలిటీ
ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చింది మీకు. హ్మ్.
అంటే రేపు ఏదైనా సరే 24 క్రాఫ్ట్స్లో ఏదైనా మనం హ్యాండిల్ చేయగలం. ఆ 24 క్రాఫ్ట్స్ ఏంటంటే what is what, A work ఎవరు ఎక్కడ ఎలా చేస్తారు, ఎలా చేయించుకోవచ్చు అన్నది is a clarity.
Clarity వచ్చింది. ఓకే. బాహుబలి మూవీ చేసేటప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ అయితే చూయించారు. కొండలు, కోనలు అని చెప్పి. సో, ఎక్కడికెక్కడికి వెళ్లారసలు?
Main waterfall
ఆ! వాటర్ ఫాల్‌లో అవును. ఎక్కడ అసలు?
అది అదిరేపల్లి ఫారెస్ట్ అండి. అది చాల్గుడి నుంచి అదిరేపల్లి ఫారెస్ట్ అని ఉంటుంది.
ఓకే. హ్మ్.
చాల్గుడి బస్ ఎక్కితే అక్కడి నుంచి అదిరేపల్లి ఫారెస్ట్కి వెళ్ళొచ్చు. అదిరేపల్లి ఫారెస్ట్లో కాటేజెస్ అవి కూడా ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఆ మాస్క్, ప్రభాసానికి పైనుంచి మాస్క్ దొరుకుతుంది.
పడుతుంది. అవును.
ఆ మాస్క్ ఒక పెద్ద ట్రీ మీరు చూసే ఉంటారు కదా, ఆ ట్రీలో దానికోసం మేము అడవి లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ 150-200 kilometers journey చేసి మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయితే రీచ్ అయ్యేసరికి 8, 8:30, 9 అయింది. నిజం, అంతసేపు జర్నీ. సో ఆ ఘాట్ రోడ్స్ అని కూడా సింగిల్ వే, చాలా అడ్వెంచరింగ్గా అనిపిస్తుంది అసలు మొత్తం.
ఓకే.
అంటే ఆ రాజమౌళి సార్ కూడా ఎలా చూసారో ఏంటో లొకేషన్స్ అవి తెలియదు కానీ నిజంగా చాలా మంచి లొకేషన్స్ అండి.
ఓకే.
మీరు ఇప్పుడు చెప్తున్నా కానీ మెమరబుల్ అసలు, రీకలెక్ట్ అవుతున్నాయి అంతా.
ఆ! గుర్తొస్తది కదా! అప్పుడు అలా చేసాము అంతా గుర్తుందా?
అవును, మొత్తం ఫుల్ జలగలు ఉండేవి మొత్తం ఫుల్.
అవునా? అమ్మో!
అంటే ఓ పక్కన మంచు, ఇది జలగలు మార్నింగ్ టైంలో అందరూ సాల్ట్ రాసుకుని కాళ్ళకి, అంటే అవి కుట్టకుండా చాలా ప్రిపేరబుల్గా మేడం రమ మేడం అవి కూడా చాలా కేర్ తీసుకునేవారు.
ఓకే. హ్మ్. ఓకే. బా చేసుకుంటారా మేడం?
చాలా బాగా చూసుకుంటారు.
ఓకే.
లుక్లో మదర్ అంతే, మన ఇంట్లో మదర్ ఎలా చూసుకుంటారో నా మీద ఎవరి మీదైనా సరే వాళ్ళు తిన్నారా ఏం చేస్తున్నారు, వెరీ కేరింగ్.
ఓకే.
నాకు అనిపిస్తుంది అసలు, అరే రాజమౌళి సార్ ఫ్యామిలీలో మనం ఎందుకు పుట్టలేదు అన్న ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది అసలు. చాలా చాలా బాగా చూసుకుంటారు సీరియస్.
ఓకే. అంత బా చూసుకుంటారైతే. సో, మీరలా చిరంజీవి గారితో మాట్లాడేటప్పుడు ఆ లాంగ్వేజ్ అదంతా మీకెలా అనిపించిందసలు?
అంటే చిన్న టెన్షన్ ఉంటుంది కానీ బట్ ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి అవకాశం ఒకసారి వస్తుంది, ఇప్పుడు ఆయన దగ్గర మనం ప్రూవ్ చేసుకోగలిగితేనే ఆ ఫీల్ ఉంటుంది. సో వేణుమాధవ్ అన్న చెప్పలేము అంత ఎలా ఉంటుందో తెలుసు కదా.
అవును.
చాలా బాగా సపోర్ట్ చేశారు. సింగ్ అంటే ఒక చిన్న సార్ ఇలా ఒక మానిటర్ ఒక టేక్, ఒక మానిటర్ ఒక టేక్, ఎంత ఫాస్ట్ 3 days work 2 daysలో finish అయింది.
సార్ చెప్పారా మీకేమన్నా?
జై చిరంజీవ.
ఓకే. ఓ, ఓకే.
చిరంజీవి సార్ కూడా చాలా హ్యాపీ, చాలా బాగా మెచ్చుకున్నారు. ప్లస్ సీజీ కాలు నరికేస్తారు కదా, అప్పుడు నేను పైకి లేచి నడుస్తూ చిరంజీవి సార్ దగ్గరికి వెళ్ళి, అన్న అస్గర్ అని ఒకడు ఉంటాడు, వాడే అన్న ఏం చేసింది, వాడిని మాత్రం వదలొద్దన్న. సో అది సీజీ పర్సన్ శ్రీనివాస్ అని ఆయన్ని తీసుకొచ్చి పరిచయం చేసి చిరంజీవి సారే కాటన్ క్లాత్ అవన్నీ కట్టి, సార్ వద్దు సార్ అన్న, గ్రేట్ పర్సన్ అసలు, అంత కేర్ అసలు ఆర్టిస్ట్ మీద నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు you అసలు చిరంజీవి సార్.
<laughs>
అందుకే ఒక పర్సన్ నెంబర్ 1 స్థాయిలో ఎందుకుంటారు అంటే this is the examples, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అసలు.
మీరు ఇప్పటి వరకు చేసిన మూవీస్ అన్నిట్లో మీకు బెస్ట్ అంటే ఫేవరెట్ అనేది ఏది?
లేదండి, నేను చేసిన అన్ని ఫేవరెట్. ఇప్పుడు జై చిరంజీవ ఒక క్యాడర్ ఆఫ్ మాస్ పీపుల్కి అందరికీ రికగ్నిషన్, సై స్టూడెంట్స్ ఎవ్రీ అందరూ ఏ కాలేజ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పింగ్ పాంగ్ పింగ్ పాంగ్. అసలు మొన్న ఫస్ట్కి ఏది జనవరి 1కి సై రిలీజ్ అయితే అసలు థియేటర్లో రచ్చ మీరు అసలు చూడాలి, పేపర్స్ వేసి మొత్తం అసలు వాళ్ళ థియేటర్ మొత్తం చైర్లు ఎక్కి పైకి ఎక్కి
అవును. స్ప్రే సార్ అని ఒకటి ఆ డైలాగ్ అసలు చాలా బాగుంటుంది.
అసలు ఫుల్ మీరు చూస్తే షాక్ అవుతారు అసలు. అంటే అప్పుడు 20 years, exactly 20 years అయింది. ఇప్పుడు పీపుల్ చూసి అదే ఎంజాయ్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోరు అసలు. వాళ్ళు అరుస్తున్నారు పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ అని అసలు.
మీరు వెళ్ళారా?
అదే వెనకాల కూర్చుని ఇలా చూస్తుంటే అసలు ఎంత బ్లెషింగ్, ఎంత హ్యాపీ ఉంది, అరే మనమేనా ఇది పరిగెట్టింది, అసలు మనమేనా ఇంత చేసింది అంటే ఆ ఏజ్ ఆఫ్ 20 years.
అప్పుడు ఇంకా కుర్రతనం.
అదే చెప్తున్నాను, రాజమౌళి సార్ ఈ రేంజ్ నుంచి దూకమంటే ఈ రేంజ్ నుంచి దూకేవాడు. సో ఆ కంపారిజన్ అలా ఉంటుంది అంటే చాలా హ్యాపీ అనిపించింది అసలు.
ఓకే. ఇంకా అన్ని ఫేవరెట్ అంటారా?
అంటే ఆ నలుగురు ఫ్యామిలీకి, మాస్ ఎవ్రీ ఆడియన్స్కి, జై చిరంజీవ స్టూడెంట్స్కి, పిల్లలకి సై, అలాగే నిజంగా గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే అన్ని క్యారెక్టరైజేషన్స్ చేయడం నా అదృష్టం అంతే.
డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వచ్చి
అవును, అందరికీ రావు నిజం. అంటే ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అనుకోండి, సాయి కుమార్ గారు అలాగా ఆయన డ్రెస్ కుట్టించేసుకున్నారు, సాయి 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 కుమార్ సార్ చెప్తుంటారు. ఇంకా అన్ని పోలీస్ క్యారెక్టర్సే వస్తాయి. ఒక డాక్టర్ క్యారెక్టర్ సక్సెస్ అయితే అన్ని డాక్టరే, ఒక గే క్యారెక్టర్ సక్సెస్ అయితే అన్ని గే.
అవును.
అంటే ఆ మైండ్ విజన్లో కన్నా నాకు కొంచెం సెపరేట్ జోనర్స్ నాకు అదృష్టంగా ఫీల్ అవుతాను నేను. అన్ని క్యారెక్టర్స్ చేసే అదృష్టం రావడం అంటే ఒక ఆర్టిస్ట్కి కొంచెం హ్యాపీ.